నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ నరేంద్ర. ఇక ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ప్రతి ఒక్క నాయకుడు కూడా ఎదురు చూస్తున్నాడు సర్పంచ్ ఎన్నికల గురించి. మరి స్థానిక సంస్థలు ఎప్పుడు నాగారం ఉంది, రేపు మాపు రేపు మాపు అని కూడా ఇటు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు బీసీ రిజర్వేషన్ సంబంధించి నలభై రెండు శాతం అటు కేంద్రంలో పెండింగ్ లో ఉంది. చాలా మంది అరే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నేను ఇంత కష్టపడ్డా, ఇంకా కూడా ఎన్నికలు రాకపోవడంతో చాలా మంది దిగాలు చెందుతున్నటువంటి కార్యకర్తలు నాయకులంతా కూడా కోకొల్లలుగా ఉన్నారు. సో చూద్దాం కనుక స్వేచ్ఛలో అంటే దిశలో ఒక ఐటమ్ రావడం జరిగింది. లోకల్ పోరుకు అడ్డంకులెన్నో, ఎటు తేలని బీసీ రిజర్వేషన్ల పంచాయతీ, పార్లమెంట్ ఆమోదిస్తేనే రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు. telangana లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎప్పుడు ఉంటుందనేది ఇంకా క్లారిటీ లేదు. లోకల్ పోరుకు సవా లక్ష అడ్డంకులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల పంచాయతీ ఇంకా తేలనే లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేయాలని దానిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ అమలు చేయడానికి ఏ విధంగా కార్యాచరణ అమలు చేయాలని దానిపై సమాలోచనలు జరుపుతున్నది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలుగా అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ సర్కారు పరిశీలిస్తున్నది. అయితే న్యాయ నిపుణులు, రిజర్వేషన్లపై అవగాహన ఉన్న వారంతా కూడా పార్లమెంటులో చట్ట సవరణ చేస్తే తప్ప రిజర్వేషన్ యాభై శాతానికి మించడానికి వీలు లేదని, అలా అయితేనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధ్యం అవుతుందని స్పష్టం చేశారు. ఇక చేస్తున్నారు కూడా. ఇక పార్లమెంట్లో చట్టం చేస్తే తప్ప. ఇక బీసీల రిజర్వేషన్లపై ప్రభుత్వం అవసరమైన సర్వేను నిర్వహించింది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం కూడా చేశారు. కానీ దాన్ని పార్లమెంట్ ఆమోదిస్తేనే రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంటుంది. అయితే కేంద్రానికి బిల్లును పంపించినా ఇంతవరకు స్పందన లేదు. వారు పరోక్షంగా ఈ బిల్లును పరిగణలోకి తీసుకోబోమని చెప్పినట్లు సమాచారం. కేంద్రం నిర్వహించే కుల గణనను లెక్కలోకి తీసుకుని మాత్రమే బీసీల రిజర్వేషన్ పై స్పందిస్తామనేది వారి వాదనగా ఉంది. రాష్ట్రం పంపించిన బిల్లును కేంద్రం తిరస్కరించలేదు, అదే ఆ సమయంలో ఆమోదించలేదు కూడా. దీంతో ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై న్యాయ నిపుణులతో చర్చిస్తుంది, సంప్రదింపులు జరుపుతున్నారు. న్యాయ నిపుణులు సైతం సుప్రీంకోర్టు చెప్పిన యాభై శాతం రిజర్వేషన్లు దాటడానికి వీలు లేదని, కేంద్రం పార్లమెంటులో చట్టం చేస్తే తప్ప సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించడానికి లేదని కూడా స్పష్టం చేస్తున్నారు. ఇక మొత్తానికి ఈ యొక్క రిజర్వేషన్లు పంచాయతీ కారణంగానే లోకల్ బాడీ ఎలక్షన్లకు పూర్తిగా అడ్డంకులే కారణమవుతున్నాయి. ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారు. అది ఏది కూడా కానటువంటి పరిస్థితి. కేంద్రంతో మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీరు ఎందుకు మరి వాళ్ళ మీద ఫోర్స్ చేస్తలేరు? వారు అయిందన్నట్లేదే, కాదు అన్నట్లేదే, కానీ ఇక్కడ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా స్థానిక సంస్థలు లేక, సర్పంచులు లేక కేవలం అధికారుల పాలన అవుతున్నారు. మరి అక్కడ ఫండులు కూడా లేదు, ఫండ్స్ కూడా లేకపోవడం వల్ల గ్రామాలు నిజంగా వెలవెలబోతున్నాయి. ఆ పరిస్థితి చూస్తే నిజంగా ప్రతి గ్రామ పరిస్థితి చూస్తే అధ్వానంగా మారింది. అరే ఇటు ఏదో ఒక రకంగా పథకాలు మంచిగున్నాయంటే కూడా ఆ పథకాలు కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితి. సరే రేషన్ కార్డులు అన్నారు, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, దాంట్లో డబ్బులే దీంట్లో డబ్బులే వస్తుంటారు తప్పించి ఒక ఒక పాపన కూడా మంచి అంటే ఒక అభివృద్ధి చేస్తామన్న పాపన కూడా పోనేటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ఏదైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలారా మీరు ఆలోచించండి. మీ కార్యకర్తలు మీకోసం కష్టపడ్డారు, మిమ్మల్ని పీఠం ఎక్కించారు, వాళ్ళు మీకు గిఫ్ట్ ఇచ్చారు, మీరు వాళ్ళకే ఇస్తారు. గిఫ్ట్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీకోసం వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు కూడా అనుభవించాలి కదా, వాళ్ళు కూడా మంచిగా తెల్ల చొక్కాలు వేసి ప్రజాపాలన సాగించాలి కదా. ప్రజలతోటి మీ మీ ఓట్ల విషయంలో మేమున్నాం, నా ముఖం చూడు, ఎల్లవా పుల్లవా పోసవా రామవ్వ అని కూడా వాళ్ళకి అడిగినటువంటి పరిస్థితి. మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోతే ఈ పథకాలు లేవు, ఆ పథకాలు లేవు అంటున్నారు. అరే ప్రభుత్వం పరిస్థితి ఇంత ఈ రకంగా ఉంటే వాళ్ళు నో నోరెట్లా మెదుపుతారు, అవునా కదా? కేంద్ర పెద్దలు కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే మీరు కేంద్రంలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, మీ మీకు సపోర్ట్ చేస్తారు కదా, మీకు కూడా బలం చేకూరేది. కాబట్టి దీనిపైన రేవంత్ రెడ్డి సర్కారు కూడా స్పందించాలి. అక్కడ కూడా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కారు కూడా స్పందించి మరి telangana రాష్ట్రానికి ఎలాంటి న్యాయం చేస్తారు? నిజంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీ బీజేపీ నేతలు నిలబెడతారు కావచ్చు, మీ యొక్క వాళ్ళందరూ కూడా నిలబెడతారు. వాళ్ళకు కూడా కొంచెం కోరిక ఉంటుంది కదా, అరే బీసీ రిజర్వేషన్ కలిసి నాకు నాకు కూడా కొంచెం కలిసి వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది కదా. ఆ ఆలోచన గురించి కూడా మీరు పునరాలోచన చేయాలి. పునరాలోచన చేసినప్పుడే సో పార్టీ నేతల మధ్య సమన్వయంతో ప్రతి గ్రామం కూడా, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా, రాష్ట్రం కూడా అభివృద్ధి పయంలో ముందుకు వెళ్ళేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనిపైన కూడా ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక మైండ్ పెట్టాలి, మైండ్ పెట్టి ఆలోచిస్తే తప్పకుండా పని అవుతుంది. కాబట్టి దీనిపైన కూడా ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఏదైతే రిజర్వేషన్ పంచాయతీ ఉన్నదో సరే ఎన్నో ఏళ్ళ కల కావచ్చు, ఇప్పుడు నెరవేరుతుంది కావచ్చు. అరే మోడీ మోడీ పాలన నెరవేరిందని కూడా కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కావచ్చు. సో దాన్ని ఎందుకు కాదనుకుంటున్నారు? దీనిపైన చేయండి. ఏది అది లేదే ఇదే లేదే, ముందు నెయ్యి వెనుక పోయేటట్టు మధ్యలో ఉన్నారు. కాబట్టి దీనిపైన కేంద్రం కూడా ఆలోచించి ఏదో సత్వర నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు సెప్టెంబర్ సంథింగ్ ముప్పై లోపు ఎప్పుడు ఎన్నికలు జరపాలని పెట్టింది కదా హైకోర్టు. సో దాని మూలంగానే మరి చాలా మంది ఆశావాళ్ళు సరే మూడు నెలల్లో పెట్టాలన్నారు, మూడు నెలల్లో వస్తాయని కూడా చాలా మంది గుడ్ల పల్లెత్తి చూస్తున్నటువంటి పరిస్థితి. సో యువత రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు, కానీ మళ్ళీ లాస్ట్కి ఇట్లా రిజర్వేషన్ వచ్చేట్లే యువతను కుంగదీసే ప్రయత్నం చేస్తున్నారు.
సో ఏది ఏమైనా కూడా ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి క్లారిటీ ఇచ్చి స్థానిక సంస్థలను త్వరగా జరిపితే గ్రామాలు అభివృద్ధి పదంలో ఉంటాయి. నిజంగా ప్రజాపాలన ఏ పాలన కూడా మంచిగా సాగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూద్దాం మరి ఎన్నికలకు సంబంధించి నగారా ఎప్పుడు రాబోతుంది, నిజంగా ఈ బీసీల రిజర్వేషన్ అమలు ప్రక్రియ సాఫీగా జరుగుతుందా, లేకపోతే ఇంకా ఏమైనా కేంద్ర ప్రభుత్వం కొర్రీలు పెట్టేటువంటి అవకాశం ఉందా, వేచి చూడాల్సిందే. సో చూస్తున్నారండి Prajanadi. Thank you so much.